మూర్తులు ఉంటాయి ఒక శివాలయంలో ఒక శివలింగమే ఉంటుంది ఒక్కొక్క శివాలయంలో ఒకటి కన్నా ఎక్కువ శివలింగాలు ఉంటాయి అప్పుడు ప్రదక్షిణంలో పానవట్టం దాటచ్చు సరే ఇప్పుడు శైవాగమానికి సంబంధించిన విషయం ఎందుకు కానీ వినాయకుడు సాధారణంగా ఒక్కడే ఉంటాడు ఉండాలి కూడా కొన్ని కొన్ని చోట్ల ప్రత్యేక సందర్భాలలో ఇలా ఎందుకు పెట్టారండి అని మీరు అడిగారు అనుకోండి వాళ్ళు చెప్పలేరు కానీ ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రత్యేక సందర్భంలో ఇద్దరు వినాయకులు ఉంటారు ఇద్దరు వినాయకుల్ని ఎందుకు ప్రతిష్ట చేస్తారంటే అన్ని చోట్ల చేయకూడదు అలాగా ప్రత్యేక కారణానికి చేస్తారు ఒకరిని విఘ్నరాజు అని పిలుస్తారు ఒకరిని విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు విఘ్నరాజు అని పిలిస్తే ఏమిటంటే విఘ్నాన్ని కల్పిస్తాడు విఘ్న విఘ్నేశ్వరుడు అన్నారనుకోండి విఘ్నాన్ని తీసేస్తాడు విఘ్నాన్ని కల్పించడం కోసం అని చెప్పి ప్రతిష్ట చేస్తారు ఒక్కొక్కసారి ఏమిటి విఘ్నాన్ని కల్పించడం ఏమిటి అంటే మీకు నేను తేలికగా అర్థం అవ్వడానికి ఒక ఉదాహరణ చెప్పాలనుకోండి శత్రువులు దండయాత్ర చేసి వస్తున్నారనుకోండి రాజ్యాన్ని కబళించడానికి వస్తున్నారు పూర్వం మహారాజులు ఏం చేసేవారంటే విఘ్నరాజ ప్రతిష్ఠ చేసి పక్కన విఘ్నేశ్వర ప్రతిష్ఠ చేసి ఇద్దరికీ పూజ చేసేవారు విఘ్నరాజ ప్రతిష్ట చేస్తే అవతల వాడికి ప్రతిబంధకం వస్తుంది వాడు ప్రతిబంధకాన్ని కల్పిస్తాడు వాడు దాటి ముందుకు రాలేడు వాడికి ఏదో అడ్డొస్తుంది అడ్డొచ్చి నిలబడిపోతాడు ఈయనకి అడ్డు తొలగిపోతుంది వెళ్ళి వాళ్ళ మీద పడిపోయి వాడిని సంహరించి తన రాజ్యాన్ని కాపాడుకుంటాడు ఒక్కొక్కసారి ప్రమాదకరమైనటువంటి పనులు చేసేటటువంటి వాళ్ళకి విఘ్నం కలిగితేనే మిగిలిన వాళ్ళు రక్షింపబడతారు ప్రతిరోజు అద్భుతంగా దొంగతనం చేసేసేవాడు ఉన్నాడు అనుకోండి ఏ ఇంట్లోనైనా సరే ఎంతమంది ఉన్నా వెళ్ళి దొంగతనం చేసేస్తూ ఉంటాడు వాడికి ఎప్పుడో అప్పుడు విఘ్నం వచ్చి దొరికిపోయాడు అనుకోండి అయ్యో పాపం విఘ్నం వచ్చి దొరికిపోయాడు అని బాధపడతారా మయ ఊరు రక్షింపబడిందండి అని సంతోషిస్తారా వాడికి విఘ్నం రావడం ప్రయోజనకరం కాబట్టి విఘ్నాన్ని ఇచ్చి కాపాడతాడు మిగిలిన వాళ్ళని ఎవరికి విఘ్నం కల్పించాలి ధర్మం వదిలిపెట్టిన వాళ్ళకి విఘ్నం కల్పిస్తాడు ధర్మాత్ములకు విఘ్నం తీసేస్తాడు అది ఎలా ఏదో చిన్న చిన్నవి కాదు పర్వతాలంతటి విఘ్నాల్ని కూడా అది వస్తోందని కూడా మనకి తెలీదు వచ్చేస్తోంది మనం చేద్దాం అనుకుంటాం అది చేయకుండా అయిపోతుంది అని కాదు పరమ ధర్మాత్ములైన వాళ్ళని ఏం చేస్తాడో తెలుసా అప్రతిష్ట రాకుండా ఉండడానికి వాళ్ళు అక్కడికి వెళ్ళకూడదు అని ఆయన అనుకున్నాడు అనుకోండి ఏదో ఒక విఘ్నం కల్పిస్తాడు కల్పించి వాళ్ళని వెళ్లకుండా చేస్తాడు అది ఈశ్వరానుగ్రహం ఉంటేనే వాళ్ళు వెళ్లకుండా చేస్తాడు వాళ్ళు వెళ్ళరు వాళ్ళు నిజంగా వెడదామని అనుకున్నా కూడా వెళ్ళకూడని పరిస్థితి అవుతుంది అది అప్పుడు అసలు వెడదామన్న సంకల్పమే లేదు కాబట్టి ఆయనకు అప్రతిష్ట ఉండదు నేను జీవితంలో ఇటువంటి సందర్భాలు ఎన్నో విషయాల్లో అనుభవంలో చూసిన వాడిని అవన్నీ స్పష్టంగా వేదికల మీదకి చెప్పడం సాధ్యం కాదు అవి అంత విచిత్రంగా ఉంటాయి అంత విశేషంగా ఉంటాయి ఒక్కొక్కటి పరమాత్మ యొక్క అనుగ్రహం అందరికీ అర్థం కాదు కొంతమంది ఈశ్వరానుగ్రహం ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను అన్నాను కాబట్టి మీరు పట్టుకుంటారు కాకినాడలో జయేంద్రనగర్లో నగర్లో విఘ్నేశ్వర దేవాలయం ఉంది మహాగణపతి దేవాలయం ఒకప్పుడు మాంధాతవారని అక్కడే ఉంటారు దగ్గరలో మంచి భక్తి తత్పరులైనటువంటి కుటుంబం వారు వారికి అక్కడ స్థలం ఉంది గుడి కడదామని కంచి కామకోటి పీఠాధిపత్యం వహిస్తున్న మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి దగ్గరికి వెళ్ళారు ఆయనకి పిలిస్తే పలికేవారు విఘ్నేశ్వరుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు అయ్యా కృష్ణాలయం కడదాం అనుకుంటున్నామండి అని ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేసి చెప్పారు రాదు కృష్ణాలయం అక్కడ విఘ్నేశ్వరుడు గుడుస్తుందని చెప్పారు కాదండి మేము కృష్ణాలయం కడదాం అనుకుంటున్నాం ఆయన నవ్వి శుభం భూయా ఎంత ప్రయత్నించారో రాలేదు అక్కడ కృష్ణాలయం ఆఖరికి మళ్ళీ మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళి అయ్యా మీరే ఎటువంటి విఘ్నేశ్వరుణ్ణి పెడితే బాగుంటుందో అటువంటి మూర్తిని చేయించి ఇప్పించండి అన్నారు శిల్పిని పిలిపించారు విఘ్నేశ్వర మూర్తిని చేయించారు చేయించి ఆయన ప్రథమ పూజ చేసి వ్యాన్ ఎక్కించారు తీసుకెళ్ళండి కాకినాడ ప్రతిష్ట చేయండి అన్నారు ఎండ మండిపోతోంది పట్టుకోవాలా ఒకళ్ళు వ్యాన్లో పట్టుకోవడానికి ఒక మనిషి కూర్చోవాలి ఎలా ఆ ఎండ అలా ఉంది స్వామి ఎలా కూర్చుంటామండి ఎక్కడ మెద్రాసు ఎక్కడ కాకినాడ ఎలా పెడతామని అడిగారు వారు బయటికి వచ్చి చేతిలో సత్యదండాన్ని ఒకసారి ఇలా ఆకాశానికి తిప్పారు తిప్పి ఎక్కండి ఇంకా పర్వాలేదు అన్నారు ఎండ మండిపోతుంది ఎక్కండి అన్నారు వాళ్ళు కొబ్బరికాయ కొట్టి వ్యాన్ ఎక్కి కామకోటి పీఠం గేటు దాటి వ్యాను పైకి వచ్చింది ఆకాశం మబ్బులు ఇచ్చింది ఆ వ్యాను కాకి